బహుళ నైపుణ్య కేంద్రాలని ఇక్కడ చూడొచ్చు వార్త. కొంచెమైన ఆర్సెనిక్తో ముప్పే అని ఇక్కడ చూడొచ్చు ఇంకొక వార్త. మరి ఇక కిడ్నీల మూత్రపిండాల క్యాన్సర్తో పొంచి ఉంటుంది అమెరికా శాస్త్రవేత్తలు హెచ్చరిక. ప్రాణాలు నిలుపవలసిన నీరే కాలకూట విషమవుతుందన్నది కటికే నేడు పాలను ఒక చుక్క విషం నాశనం చేసినట్లు జీవాధారమైన జలాన్ని కొద్దిపాటి ఆర్సెనిక్ కలుషితం చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో తాగునీటిలో తిష్టవేస్తున్న ఈ ఆ హానికర రసాయన ఊహించని కన్నా ఎక్కువగానే ప్రమాదం పొంచి ఉందని అమెరికా శాస్త్రవేత్తలు తాజా పరిశోధనలు వెల్లడించింది. చాలా స్వల్ప పరిమాణంలో ఈ పదార్థము తాకిడికి గురైన మూత్రపిండాలు క్యాన్సర్ ముప్పు గణనీయంగా పెరుగుతుందని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా సంక్షేమ వసతి గృహాలపై ఇక బహుళ నైపుణ్య కేంద్రాలు ఆ దిశగా దిద్దుబాటు. తెలంగాణ విద్యార్థులను దేశ సంపదగా మారుస్తాం. కామన్ డైట్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ విద్యార్థులు దేశ సంపదగా మార్చేందుకు చర్యలు చేపట్టామని రాష్ట్రంలోని మూడు వందల సంక్షేమ వసతి గృహాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు నైపుణ్య నైపుణ్యాలను వెలికితీస్తామని, వీటిని బహుళ నైపుణ్య విద్యార్థులుగా తీర్చిదిద్దుతామని, విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాల వసతి గృహాల్లోనికి చదువుకునేలా కార్యక్రమం రూపొందిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వసతి గృహాల్లో పిల్లల కోసం ఆయన కామన్ డైట్ పథకాన్ని హైదరాబాద్ శివారులోని చిలుకూరులోని సాంఘిక వంశ సాంఘిక సంక్షేమ వసతి గృహంలో గృహంలో సీఎం ప్రారంభించారని చూడకు. గురుకులాల్లో సందడి. మరి రాష్ట్ర వ్యాప్తంగా పండుగల కామన్వెల్త్ ప్రారంభోత్సవాలు. విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి భోజనం చేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు. సంక్షేమ విద్యార్థులకు సంపూర్ణ భోజనం. నెలకు ఆరుసార్లు మాంసాహారం, మిగిలిన రోజుల్లో గుడ్డు తప్పనిసరి. భాజపా అగ్రనేత అడ్వానీకి అస్వస్థత, ఐసీయూలోనే చికిత్స. మరి భాజపా అగ్రనేత అద్వానీ తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరారు. ఢిల్లీలోని ఇంద్రప్రస్థ అపోలో ఆసుపత్రిలో ఐసీయూ వైద్యులు ఆయనకు చికిత్స అందిస్తున్నారు. భారత మాజీ మా ఉప ప్రధాని అద్వానీ అడ్వానీ ఆసుపత్రిలోని ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. వైద్య పరీక్షలు చేయడంతో పాటు మందులను ఆయన అందిస్తున్నారు. ఆయన శనివారం ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ఇంకా చూడొచ్చు. రైతులు చలో ఢిల్లీ ఉద్రిక్తం. అన్నదాతలపై బాష్పవాయువు, జలపిరంగుల ప్రయోగం, పద్దెనిమిది మందికి గాయాలు, నిలిచిన నిరసన యాత్ర. మరి పంజాబ్ హర్యానా సరిహద్దు శంభులు అన్నదాతలపై జల పిరంగులు ప్రయోగిస్తున్న పోలీసులు. హస్తం గుప్పిడ రాజ్యాంగం విలవిల, దేశ భిన్నత్వంలో బీజ విషబీజాలు నాటింది. రాహుల్ ప్రియాంకలపై విరుచుకుపడిన మోడీ. చట్టానికి కట్టుబడి ఉంటా, సావర్కర్ను సమర్కరిస్తారా? రాజ్యాంగం స్థానే మనస్ఫూర్తి ఉండాలని ఆయన చెప్పలేదుగా భాజపాను ప్రశ్నించిన రాహుల్ గాంధీ అని ఇక్కడ కూడా ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయా వార్తలు చూసినట్లయితే అన్న.
మరి గురుకులాల్లో సందడి ఇక్కడ చూడొచ్చు. మరి ఖమ్మం జిల్లా బోనకల్ బి బీసీ గురుకులంలో విద్యార్థులతో తల్లిదండ్రులతో కలిసి భోజనం చేస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. కంటోన్మెంట్ మహేందర్ తీర్పులోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థుల మంత్రి ఉత్తమ్, ఎమ్మెల్యే శ్రీ గణేష్. భద్రాద్రి జిల్లాలో దమ్మపేటలో ఏకలవ్య విద్యార్థులతో కలిసి అల్పాహారం చేస్తున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తుమ్మల మహబూబాబాద్ జిల్లాలో మరిపెడ సాంఘిక సంక్షేమ గురుకుల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గురుకులాల్లో సందడి. పండగల ఉమ్మడి డైట్ మెనూ ప్రారంభోత్సవాలు. జిల్లాలో పాల్గొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు. ఆదిలాబాద్ జిల్లా లకాంపూర్ బాలికల ఆశ్రమ ఉన్నత పాఠశాలలో విద్యార్థులతో కలిసి భోజనం చేస్తున్న మంత్రి సీతక్క. భూపాలపల్లి జిల్లా గాంధీనగర్లో మహాత్మా గాంధీ జ్యోతిబా పూలే గురుకులంలో మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు రుచి చూసి ఉండేలా గురుకుల నిర్వాహకులకు ఆహార భద్రతపై త్వరలో శిక్షణ. తెలంగాణ అస్తిత్వంపై ప్రభుత్వం కుట్రలు కేటీఆర్. వ్యవసాయ అధికారుల సమస్యలు పరిష్కరించాలి. కొనుగోలు కేంద్రాల్లో సన్న రకం ధాన్యం బస్తాలపై ఎస్ గుర్తు, బీపీటీ ఆర్ఏ ఆర్ఎన్ఆర్ ధాన్యానికి ప్రత్యేక గుర్తులు. సంక్షేమ విద్యార్థులకు సంపూర్ణ భోజనం. అన్ని హాస్టళ్లకు ఒకే మెను. నెలకు ఆరు సార్లు మాంసాహారం, మిగిలిన రోజులలో గుడ్డు తప్పనిసరి. ఆదిలాబాద్ జిల్లా బేలాలో ఆరు పాయింట్ ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత. పదహారు ఏండ్లకు దక్కిన న్యాయం. తల్లి కూతుళ్లకు వన్ పాయింట్ నైన్ నైన్ కోట్ల పరిహారం అందజేత. High court legal service committee Lok Adalat case పరిష్కారం. పదిహేడు నుంచి వెటర్నరీ పారాసిటమాలజీ సదస్సు. సూపరింటెండెంట్ జయలక్ష్మికి పోస్టింగ్. పీసీపీఎఫ్ను ఆదేశించిన అటవీశాఖ ముఖ్య కార్యదర్శి. చూడొచ్చు ఇక్కడ ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయా వార్తలు? ఇంకా చూసినట్లయితే ఏమో రైతులు చే చలో ఢిల్లీ ఉద్రిక్తత. భాజపా అగ్రనేత అడ్వానీకి అస్వస్థత. ఏడాది దాటిన సీస్ రెండు వేల ఇరవై మూడు ఫలితాలు ఏవి? కురుమలకు మరిన్ని అవకాశాలు. దొడ్డి కొమరయ్య కురుమ ఆత్మగౌరవ భవనం ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మాదిగలకు న్యాయం చేస్తాం. గ్లోబల్ మాదిగ డే వేడుకల్లో సీఎం అని ఇక్కడ చూడొచ్చు. టీయూ టీయూ ఎమ్మెల్యే అభ్యర్థుల ప్రకటన. దేశోద్ధారక భవన్లో మాట్లాడుతున్న పాత లింగమల్లు. చిత్రంలో ఎమ్మెల్సీ అభ్యర్థులు బాపురావు, రామారావు. సంక్షేమ వసతి గృహాలకు ఇక బహుళ నైపుణ్య కేంద్రాలను చూడొచ్చు. విద్యార్థులు కలిసి భోజనం చేసిన సీఎం అని ఇక్కడ చూడొచ్చు. చిలుకూరు సాంఘిక సంక్షేమ వసతి గృహంలో కామన్ డైట్ పథకం ప్రారంభోత్సవానికి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యార్థులు కలిసి కాసేపు సరదాగా మాట్లాడుతూ సీఎంలో మాట్లాడినందుకు నీకు ఎలా ఉందని ఆయన ఒక విద్యార్థిని ప్రశ్నించారు. చాలా సంతోషంగా ఉందని అతను బదిలించాడు. మరో విద్యార్థి మాట్లాడుతూ భవిష్యత్తులో నీవు ఏం కావాలనుకుంటావు అని అడిగాడు. మృదంగం వాయించిన విద్యార్థులకు పాట పాడిన మరో విద్యార్థిని అభినందించారు. ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన ఐటీఐ, వైద్య కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ల్యాప్టాప్లు బహుకరించారు.
మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా టోకెన్లు ఉన్న భక్తులకే వైకుంఠ ద్వార దర్శనం జనవరి పది నుంచి పంతొమ్మిదో తేదీ వరకు అవకాశం. అన్ని రకాల ప్రత్యేక దర్శనాలు రద్దు. నియోజకవర్గానికో వ్యవసాయ డ్రోన్, మహిళా స్వయం సహాయక సంఘాలకు పంపిణీ. కేంద్ర కేంద్ర నమో డ్రోన్ దీని కింద డెబ్బై ఐదు, రాష్ట్ర మహిళా శక్తి కింద ఇరవై ఏడు డ్రోన్లు, ఎనభై శాతం సబ్సిడీ, ఇరవై శాతం రుణం అని ఇక్కడ చూడొచ్చు. సహకార బ్యాంక్ వ్యవస్థను బలోపేతం చేస్తా చేయాలి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. పేద కళాకారులను విస్మరించిన రాష్ట్ర ప్రభుత్వం మందకృష్ణ మాదిగ. తెలంగాణ కోసం పనులు ఉద్యోగాలు వదులుకొని ఆటపాటల ద్వారా ఉద్యమంలో భాగస్వాములైన సేవా కళాకార పేద కళాకారులు రాష్ట్ర ప్రభుత్వం విస్మరించిందని ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ విమర్శించారు. హైదరాబాద్ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్ నరేష్ మాదిగతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్ట సందర్భంగా ఒక్క కళాకారునికి కూడా గుర్తించకపోవడం వారిని అనుమానించడమే అన్నారు. ప్రభుత్వం దాని నిర్ణయాన్ని పునఃసక్షించ పునఃసమీక్షించాలని ఎంపిక ప్రత్యేక మరి ప్రజా ఉద్యమాల్లో అరుణోదయం కీలక పాత్ర. అరుణోదయ సభకు ఊరేగింపుగా వెళ్తున్న విమలక్క, ఆచార్య కో కొండ నాగేశ్వరరావు, ఆచార్య దేదీర్ తిరుమలరావు తదితరులు. పైలట్ శిక్షణలో మొదటి స్థానంలో నిలిచిన పరాగ్ ధన్ఖడ్ ప్రెసిడెంట్ ఫ్లెక్సీని బహుకరిస్తున్న air chief marshal Amritpal Singh. కవాతు వేడుకల ముగింపులో సరాంగ్ హెలికాప్టర్ విన్యాసం. మరి ఇక్కడ లైట్ అనుకుంటిరా? కాదు, వింటర్ ఫైరు. చిన్నపాటి స్తంభానికి పెద్ద బల్బు ఆకారంలో ఉన్న దీన్ని చూస్తుంటే ఇదేదో కొత్త రకం లైటులా ఉంది అనిపిస్తుంది. కాదు, కానీ ఇది లైట్ కాదు, ఫైరు. చలికి వణికే వారిని కాసింత వెచ్చదనం ఇచ్చే గ్యాస్ సిలిండర్ ఇది. వామ్ గ్యాస్ వింటర్ హీటర్ అని పిలిచే ఈ రకం గ్యాస్ పనిచేస్తుంది. గ్యాస్తో పని చిన్న తరహా చలిమంట ఉపకరిస్తుంది. పద్నాలుగు కిలోల గ్యాస్ సిలిండర్ ద్వారా హీటర్ పన్నెండు గంటల పాటు మరి పనిచేస్తుంది. ఒక్క స్టాండ్ వద్ద యాభై మంది వరకు చలి కాచుకునే వెసులుబాటు ఉంటుంది. హైదరాబాద్ ఇబ్రహీం నగర్లోని తారామతి బా బరాదరి గార్డెన్లో కనిపించిన వింటర్ హీటర్ ఫైర్ అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా, ఏమన్నా ఉన్నదా? ఇంకా రాష్ట్ర స్థాయి చెకుముకి పోటీలు ప్రారంభం. అటవీ భూములను కార్పొరేట్ అప్పగించే కుట్ర. సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు బి రాఘవులు. ఏఐఎంసి శాశ్వత ట్రస్ట్ చైర్మన్గా సుదర్శన్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా అబ్బా ఏమన్నా ఉన్నాయా? మరి ఇంకా ఎన్టీఆర్కు భారతరత్న సాధిస్తాం, ఎన్టీఆర్ స్థానాన్ని ఎవరు భర్తీ చేయలేరు తుమ్మల. ఖమ్మంలో ఘనంగా ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవాలు అని ఇక్కడ చూడొచ్చు. భార్య వేధింపులు తాళలేక హెడ్ కానిస్టేబుల్ ఆత్మహత్య. ఆయనకు ఆ పురస్కారం దేశానికి గౌరవం. ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవంలో ఏపీ సీఎం చంద్రబాబు. తెలుగు భాషకు ఎనలేని గౌరవం ఇచ్చింది ఎన్టీఆర్ఏ వెంకయ్య నాయుడు అని ఇక్కడ చూడొచ్చు. జమిలి అమలైన ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు.
భాజపా వాళ్ళు ఎప్పుడో విశ్వసనీయత కోల్పోయారు. మీడియాతో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని ఇక్కడ చూడొచ్చు. మరి కులగణన చేపట్టే రిజర్వేషన్లు అమలు చేయాలి. మానవ హక్కుల నివేదికలో మహాసభలో ప్రతినిధుల తీర్మానం. సన్నిహిత్యం పెంచుకొని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసి ఎస్ఐ ఆత్మహత్య కేసులో యువతి అరెస్టు. బాలుడిని తల్లిని అప్పగించాలి. ప్రవాస భారతీయురాలి హెబియస్ కార్పస్ పిటిషన్పై హైకోర్టు. ఇరవై నాలుగేళ్ల సంస్థ చరిత్రలో ఇది పండగ రోజు. దివ్యాంగులకు సేవ మనందరి బాధ్యత అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. నేడు రేపు గ్రూప్ టూ పరీక్షలు. మార్చి నాటికి అన్ని గ్రూ అన్ని గ్రూప్స్ ఫలితాలు. ఇకపై గరిష్టంగా తొమ్మిది నెలల్లో నియామకం పూర్తి. TGSP chairman. అమెరికాలో తెనాలి యువతి దుర్మరణం అని ఇక్కడ చూడొచ్చు. మరి ఇక్కడ అప్పుల బా భారంతో కౌలు రైతు ఆత్మహత్య. మరి నహకీరా షేక్పై కేసు. బాలుడికి తల్లిని అప్పగించాలి. ప్రవాస భారతీయులు హెబియస్ కార్పస్ పిటిషన్లో హైకోర్టు. సాన్నిహిత్యం పెంచుకొని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసి మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయా ఇంకా వార్తలు చూసినట్లయితే ఇక చూడుర్రిగా. మరి గబ్బాలో వరుణుడి దెబ్బ. తొలి రోజు పదమూడు పాయింట్ రెండు ఓవర్లు ఆటే సాధ్యం. ఆస్ట్రేలియా ఇరవై ఎనిమిది ఫర్ సున్నా. మరి భారత్తో మహిళా మూడో టెస్టు. మరియు ఆస్ట్రేలియాతో వంద మ్యాచ్లు ఆడిండు మన విరాట్ కోహ్లీ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. సత్తా చాటిన లక్ష్య అథ్లెటిక్. మరి ఇక్కడ సింధు ఇన్స్టాలో పంచుకున్న నిశ్చితార్థం ఫో ఫోటో అని ఇక్కడ చూడొచ్చు. న్యూజిలాండ్ మూడు వందల పదిహేను ఫర్ తొమ్మిది. సీఎం సీఎంను ఆహ్వానించిన సింధు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని శుభలేఖను అందజేస్తున్న సింధు చిత్రంలో ఆమె తల్లిదండ్రులు అని ఇక్కడ చూడొచ్చు. డ్రాతో మొదలుపెట్టిన తెలంగాణ. మరి టైటాన్స్ పంజా. భారత్ అమ్మాయిల సత్తా చాటేనా? నేడు విండీస్తో తొలి టీ ట్వంటీ రాత్రి ఏడు గంటల నుంచి. టైటాన్స్ గుజరాత్ మ్యాచ్లో టైటాన్స్ పంజా కప్పు పట్టేదెవరో? నేడు ముస్తాక్ అలీ ట్రోఫీ ఫైనల్ ముంబైతో మధ్యప్రదేశ్ డి ఫైనల్లో భారత్ జూనియర్ మహిళా Asia cup Afghanistan series. R I L F group H R ప్రెసిడెంట్గా ఐరా బింద్రా అని ఇక్కడ చూడొచ్చు. సోలార్ స్క్వేర్ మూడు మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల పెట్టుబడి. ఇరవై నాలుగు గంటల ట్రేడింగ్కు వేలాయరా. అబ్బా ప్రస్తుతం క్రిప్టో కరెన్సీలో వచ్చే ఏడాది అమెరికాలో ఈక్విటీ లావాదేవీలు రెండు విడతల్లో ఈ ఇబ్బందులు రావచ్చు. మరి హెచ్బిసిఎల్ వరకు పవర్కు ఒక వెయ్యి ఐదు వందల ఇరవై రెండు కోట్ల ఆర్డరు. జనవరి నవంబర్లో పదిహేను వేల ఐదు వందల నలభై ఏడు కోట్ల యూపీఐ లావాదేవీలు. జేఎస్డబ్ల్యూ స్టీల్కు భూషణ్ స్టీల్ జప్ జప్తు ఆస్తులు అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా ఏమన్నా ఉన్నదయ్యా. సినీ పరిశ్రమపై దూరదృష్టి ఉన్న వ్యక్తి రాజ్ కపూర్. తరాలు మారినా మర్చిపోలేదు, జీవిత కల నెరవేరింది. సూర్యకు జోడీగా త్రిష.
మరి గుర్రంపై నరసింహ చేసే సవారీ అని ఇక్కడ చూడొచ్చు. గేమ్ చేంజర్ గెటప్తో నేరుగా ఇంటికెళ్ళా. హాలీవుడ్ నటుడు విల్ స్మిత్తో కలిసి టీజర్ చూసినప్పుడే సినిమా హిట్ అని చెప్పేశా నాని అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా బా ఏమన్నా ఉన్నాయా వార్తలు? ఈ వార్తలు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అభిరుచి అని ఇక్కడ చూడొచ్చు. తృణధాన్యాల అల్పాహారంపై ఆసక్తి, నూతన భోజన మెనూ ప్రారంభం. ఇక జిల్లా స్థాయి క్రీడల పండుగ, పారిశుద్ధ్య జవాన్ల దందా, బల్దియాకు చెత్త రుసుము ఎగనామం, గ్రూప్ టూ పరీక్ష ఏర్పాటు పూర్తి, లోక్ అదాలత్ రెండు వేల ఐదు వందల పై కేసు ప్రణాళికతో చదివి ఉద్యోగం సాధించింది. మరి ఇక్కడ చూడొచ్చు. ఇక నిలిచిన పింఛన్ వృద్ధురాలి పరిశాన్, రేపటి ప్రజావాణి రద్దు అని ఇక్కడ చూడొచ్చు.
లేదు, స్నానం చేసిందిరా. బయట స్నానం చేయండిరా నేనే.